హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈ సంక్రాంతి పయానికి వచ్చేటువంటి ఎనిమిది తొమ్మిది పుంజులు మా ఫామ్లో ఉన్నవి సేల్కి పెట్టడం జరిగింది. వాటి వివరాలు అలాగే వాటి రంగులు అన్నీ పూర్తిగా మీకు అర్థం అవ్వాలంటే వీడియో స్క్రిప్ట్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సో ముందుగా ఈ ఫామ్ వచ్చేసి ఎన్విఎన్ ఫామ్, ఇది బాపట్ల జిల్లాలో ఉంది. సో ఫస్ట్ ఇది వచ్చేసి కోడి చూపు ఉన్నటువంటి కాకిడేగండి. అదేవిధంగా దీని హైట్ వచ్చేసి ఇరవై నాలుగు వరకు ఉంటుంది. అదేవిధంగా దీని వయసు వచ్చేసి ఇరవై నెలల వరకు దీని వయసు ఉంటుంది, గమనించండి. సో ఇది వచ్చేసి సేతువ అండి. దీని వయసు వచ్చేసి సుమారుగా పద్నాలుగు పదహారు నెలల మధ్యలో ఉంటుంది. అదేవిధంగా ఈ కోళ్ళన్నీ కూడా మన ఫామ్లో పుట్టి మన ఫామ్లో పెరిగినటువంటివేనండి. ఎక్కడ మనం తెచ్చి కానీ అదేవిధంగా వేరే కోళ్ళు మన ఫామ్లో కానీ కలపం. మీరు మన పూర్వ వీడియోలు చూసినట్లయితే ఖచ్చితంగా మీకు అర్థమవుతుంది. ఇవి పట్టాల నుంచి మనం వీడియోలు తీసి అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో బెస్ట్ క్వాలిటీ కావాలనుకున్న వారు మన ఫామ్ని సంప్రదించి ఇక్కడ కోళ్ళు పట్టుకెళ్లాల్సి ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ అనేది చాలా వరకు చేయమండి. మనం వ్యవసాయ పనుల రీత్యా మనం కొంచెం ఇప్పుడు విత్తనాలు వేసే టైము. ఇది చూడండి, దీని వయసు వచ్చేసి పదమూడు పదమూడు పద్నాలుగు నెలల మధ్యలో ఉంటుంది. అదేవిధంగా చూడండి, ఇది కూడా కోడి చూపు ఉన్నటువంటి కాకిడేగ. సో మీరు కావాలనుకుంటే కనుక ఖచ్చితంగా మన ఫామ్ దగ్గరకు వచ్చి కోళ్ళు ఎగరేసుకొని మీకు నచ్చినవి తీసుకొని వెళ్ళొచ్చండి. ఇది వచ్చేసి సేతువ, ఇది కూడా పదమూడు పద్నాలుగు నెలల మధ్య వయసు ఉంటుంది. దీని హైట్ వచ్చేసి ఇది ఇరవై రెండు హైట్ ఉంటుంది. సో గమనించండి, మీరు ఖచ్చితంగా క్వాలిటీ అదేవిధంగా నమ్మకమైన కోళ్ళు కావాలనుకుంటే ఖచ్చితంగా మన ఫామ్ని సంప్రదించండి. ఎందుకంటే మనం క్వాలిటీ మెయింటెనెన్స్ చేస్తంలో చాలా చక్కగా బ్రీడింగ్ చేయించుకుంటూ అదేవిధంగా తీస్తూ వీటిని మనం సంరక్షించుకోవటం జరుగుతుంది. ఇది వచ్చేసి ఇరవై రెండు సైజు ఉంటుంది. ఇది వచ్చేసి కోడి చూపు ఉన్నటువంటి కాకిడేగ చూడండి. దీని వయసు వచ్చేసి పదమూడు నుంచి పద్నాలుగు నెలల మధ్యలో ఉంటుంది. అదేవిధంగా ఇది కూడా కోడి చూపు ఉన్నటువంటి కాకిడేగ లేదా కోడి డేగ కింద పరిగణిస్తారో మీరే చెప్పండి. సో ఇది వచ్చేసి దీని వయసు కూడా సుమారుగా పద్నాలుగు పదమూడు నెలల మధ్య ఉంటుంది. అదేవిధంగా దీని హైట్ వచ్చేసి ఇరవై మూడు వరకు ఇది హైట్ ఉంటుంది. సో మీకు ఈ కోళ్ళు నచ్చితే మీరే ఫామ్ దగ్గరకు వచ్చి తీసుకోవాల్సి ఉంటుంది. ఇది వచ్చేసి పటా అండి. దీని వయసు వచ్చేసి ఎనిమిది తొమ్మిది నెలలు పట్ల. ఇది ఇది ఇక్కడ ఇప్పుడే సజ్జలో నుంచి బయటకు వచ్చింది. ఇంతకు ముందు వీడియోలో చూస్తే ఇది చిన్న పిల్ల, అప్పుడు మనం సేల్కి పెట్టడం జరిగింది. సో అప్పటి నుంచి జాబ్లో ఉండటంతో పూర్తిగా సజ్జలో నుంచి బయటపడింది. సో అదేవిధంగా ఇది వచ్చేసి మీరు దీన్ని ఎలా సోకలైతే తెల్లేకలు ఉన్నాయండి. ఇది ఏ రంగు కిందకు వస్తుందో మీరు గమనించుకోండి. దీని వయసు వచ్చేసి సుమారుగా ఇరవై నెలలు ఇరవై రెండు నెలల వరకు వయసు ఉంటుంది. అదేవిధంగా హైట్ వచ్చేసి ఇరవై రెండున్నర ఇరవై మూడు ఆ మధ్యలో హైట్ ఉంటుంది. సో గమనించండి, వీటిలో మీకు కోళ్ళు నచ్చి అదేవిధంగా మీరు వీటిని తీసుకోవాలనుకుంటే కనుక టైటిల్లో నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ చేస్తే మనం మన ఫామ్ లొకేషన్ కానీ అడ్రస్ కానీ మీకు సెండ్ చేయటం జరుగుతుంది. సో అదేవిధంగా ఇది కొప్పున్నటువంటి పట్టా అండి. ఈ పట్టా అంటే ఇప్పుడు సంక్రాంతికి కూడా కట్టుకోవచ్చు. సుమారుగా దీనికి పద్నాలుగు నెలల నుంచి పదహారు నెలల వయసు, మంచి స్పీడు, అదేవిధంగా మంచి బాడీ, అదేవిధంగా వాటం అన్నీ ఉన్న పుంజండి. అదేవిధంగా దీని హైట్ వచ్చేసి ఇరవై నాలుగు వరకు హైట్ ఉంటుంది. ఇరవై మూడు పైన ఇరవై నాలుగు వరకు హైట్ ఉంటుంది. అదేవిధంగా ఇంతకుముందు చెప్పాను కదా ఫ్రెండ్స్, మనం ట్రాన్స్పోర్ట్ చేయటం కుదరదు. మీకు ఈ కోళ్ళు నచ్చినట్లయితే మన ఫామ్ దగ్గరకు వచ్చి సంప్రదించి తీసుకెళ్ళగలరు. Thank you friends.